వేద జ్యోతిష్య శాస్త్రంలో నవగ్రహాలకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ముఖ్యంగా నవగ్రహాల్లో ఒక శనిగ్రహానికి ఉండే ప్రాధాన్యత అంతా ఇంత కాదు. 2026 సంవత్సరంలో శనిదేవుడు మార్చి ఏప్రిల్ నెలలో అస్తమించి మళ్ళీ ఉదయిస్తాడు. ఈలోగా రాహువు కుంభరాశిని వదిలి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రెండు గ్రహాల సంచారంలో మార్పులు చేసుకోవడం వల్ల కొన్ని గ్రహాల వారికి, రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. శని రాహు గ్రహాల కారణంగా ఆర్థిక లాభాలతో పాటు పురోగతిని వారు అనుభవిస్తారు. మరి ఆ అదృష్ట రాశులు ఏంటనేది తెలుసుకుందాం. మకర రాశి. మకర రాశి జాతకులకి శని రాహు కదలికల్లో మార్పులు ప్రయోజనకరంగా ఉంటుంది. శని మకర రాశి నుంచి మూడవ ఇంట్లో ఉదయిస్తాడు. రాహువు లగ్నం గృహంలో మకర రాశిలో ప్రవేశిస్తాడు. అందువల్ల 2024 సంవత్సరంలో మకర రాశి వారికి కలిసి వస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. పెట్టుబడులు పెట్టిన వారికి ఆర్థిక విజయాలు సాధిస్తారు. ఈ సమయంలో చేసే ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. తులారాశి. తులారాశి జాతకులకి శని రాహువు కదలికల కారణంగా సానుకూల ఫలితాలు వస్తాయి. శని తులారాశిలో ఆరో ఇంట్లో ప్రవేశిస్తాడు. రాహువు నాలుగింట్లో ప్రవేశిస్తాడు. అందువల్ల కొత్త ఆస్తులు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. కోర్టు కేసుల్లో విజయాలు సాధిస్తారు. శత్రువుల మీద కూడా విజయాలను సాధిస్తారు. వ్యాపారాలు ప్రయోజనకరంగా ఉంటాయి. ఆకస్మిక ఆర్థిక లాభాలు కలుగుతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి లాభాలు వస్తాయి. మిథున రాశి. శని రాహు సంచారం 2026లో మిథున రాశి వారికి ప్రయోజనాలు చేకూరుస్తుంది. శని మీ రాశిలో కర్మగృహంలో, రాహు ఎనిమిదవ ఇంట్లో సంచారం చేస్తారు. దీని ఫలితంగా మిథున రాశి వారు వ్యాపారాలలో పురోగతిని చూస్తారు. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. శ్రమకి తగిన ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషం, శ్రేయస్సు ఉంటుంది. స్నేహితులు అలాగే సహోద్యోగుల నుంచి మంచి మద్దతు మీకు లభిస్తుంది. తండ్రితో అనుబంధం మీకు మెరుగుపడేలాగా ఖచ్చితంగా కనిపిస్తుంది. మరోపక్క సంఖ్యాశాస్త్రం ప్రకారం ప్రతి సంఖ్య వ్యక్తి జీవితం గురించి ప్రత్యేకమైన సంకేతాలను ఇస్తుంది. జన్మించిన తేదీ మన ఆలోచనలు, గుణాలు, భవిష్యత్తు దిశను ప్రభావితం చేస్తుందని నమ్మకం. అందులో భాగంగా 8 సంఖ్య ఒక శక్తివంతమైన సంఖ్యగా పరిగణించేటువంటి పరిస్థితి ఉంది. ఏ నెలలో అయినా 8, 17 లేదా 26 తేదీల్లో పుట్టిన వారిని సంఖ్యాశాస్త్రంలో నెంబర్ 8 వ్యక్తులుగా గుర్తిస్తారు. ఈ సంఖ్య మీద శని గ్రహ ప్రభావం ఉంటుందని చెప్తారు. అందువల్ల ఈ సంఖ్య కలిగినటువంటి అమ్మాయిలు ధైర్యవంతులు, క్రమశిక్షణ గలవారు, కష్టపడి పనిచేసే స్వభావం కలవారు ఉంటారు. ఈ సంఖ్య కలిగినటువంటి యువతులకి బాధ్యత అంటే ఎంతో విలువ. వారు వ్యవస్థలో, ప్లానింగ్లో స్పష్టమైన లక్ష్యాలతో ముందుకు సాగుతారు. బయటకు గట్టిగా కనిపించినా లోపల మాత్రం చాలా భావోద్వేగాలు ఉంటాయి. కానీ తమ భావాలను అంత సులభంగా బయటపెట్టరు. వారి మాటల్లో నెగిటివిటీ అనేది ఉండదు. కానీ నిజం నిర్భయంగా చెప్తారు. అందుకే కొందరు ఈ అమ్మాయిలకి కఠినంగా కనిపిస్తారు. ఈ సంఖ్య ఉన్న అమ్మాయిలు నిజాయితీ, నమ్మకానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తారు. నకిలీ వ్యవహారాలు, మోసం చేయడాలు, పొగడ్తలు చేసే వ్యక్తులను అసలు ఇష్టపడరు. వారు తమ జీవితంలో ఎవరినైనా ఆహ్వానించడానికి ముందు చాలాసార్లు ఆలోచిస్తారు. ఒక్కసారి నమ్మితే జీవితాంతం తోడుగా ఉంటారు. మీరు భాగస్వాములు దొరకాలి. ఇలాంటి వారు భాగస్వాములుగా దొరకాలంటే రాసిపెట్టి ఉండాలి.